హాయ్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనమైతే ఏదైతే డ్రాగన్ ఫ్రూట్ అంటామో ఆ తోటలో ఉన్నాము. ప్రస్తుతానికి ఈ తోట ఎక్కడ ఉంది, ఎంత ఖర్చు వచ్చింది, లాభాలేంటి, నష్టాలేంటి, కష్టాలేంటి అనేది తెలుసుకోవడం కోసం వచ్చాము మనము. ఎవరైతే ఈ తోట వేయాలనుకుంటున్నారో వారు ఒకసారి ఈ వీడియో చూడగలరు. I mean, ఎక్కడ ఏ వీడియో అయినా సరే మంచి చెడు తెలుసుకొని ఈ తోట వేయడానికి ప్రయత్నించండి. నమస్తే సార్.
నమస్కారం.
సార్, మీ పేరు?
Eluguri Nagendra Prasad Goud.
Eluguri Nagendra Prasad Goud.
Yes.
Sir, ఇక్కడ నేను ఇంటిగ్రేటెడ్ ఫామ్ అని చూశాను.
ఓకే.
నేను ముందుగా అంటే ప్రజలకి కొత్తగా ఎవరైతే వ్యవసాయం చేయాలనుకున్నారో వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను అనమాట.
ఓకే.
అంటే దీంట్లో ఉన్న లాభాలు, నష్టాలు, ముందుగా ఉన్న కష్టాలు ఏంటో తెలియాలి. అంటే వ్యవసాయం చేయాలనుకున్నా.
కష్టాలంటే ఇప్పుడు మనం కొత్త కొత్తగా వేసాము, 2 years అయింది వేసి. దీంట్లో మరి కష్టాలు అయితే ఏమవుతుందో తెలియదు మనకు. పెట్టినైతే పెట్టినాం డ్రాగన్ ఫ్రూట్. పిల్లలు మరి గ్రామం ఇది. ఇది నేను 91 నుంచి అగ్రికల్చర్ చేస్తున్నా. దీంట్లో మామిడి తోట ఉండే, ఆ మామిడి తోట కొన్ని చెట్లు తీసేసి డ్రాగన్ ఫ్రూట్ వేయడం జరిగింది.
సో మీకు డ్రాగన్ ఫ్రూట్ ఎందుకు వేయాలనిపించింది?
ఎందుకు వేయాలంటే ఇది కొత్తది, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, ఈ కరోనాకు చాలా బెనిఫిట్ జరుగుద్ది, మనిషిలో స్థాయిని పెంచుతుంది, ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది. కాబట్టి అందరూ లాస్ట్ 2 years 5 years back చాలామంది డ్రాగన్ ఫ్రూట్ తిన్నారు. కాబట్టి నేను ఇది ఎంచుకొని వేయాల్సి వచ్చింది.
అంటే ఇది మన దగ్గర పండదు కదా సార్ ఇక్కడ? ఇది పండుతుందా?
మన దగ్గర పడుతుంది కదా, వేసినాం కదా. ఇప్పుడు మహారాష్ట్రకి వెళ్ళి తెప్పించాను సీడు.
అవునా? అంటే ఇంత ముందుకు ఇక్కడ లేదు కదా తెలంగాణలో.
ఇంతకుముందు లేదు, మన దగ్గర లేదు. ఫస్ట్ టైం ఇది.
ఓకే
ఫస్ట్ టైం అంటే చాలామంది వేసిర్రు, మేము ఇంకా 2 years back వేసాను, 23 December.
ఓకే Okay. దీనికి ఇప్పుడు సాగు ఎలా అండి, ఎలా చేయాలి?
ఏమి ఎలాగ పెంటబెట్టేయాలా కొన్ని అంతే, ఆర్గానిక్.
మొత్తం ఆర్గానికా?
ఆర్గానిక్, యూరియా వాడం, పెస్టిసైడ్ వాడం, పెస్టిసైడ్ వాడకుంటేనే మందులు కూడా కొట్టం.
అంటే యూరియా వాడరా? యూరియా వాడకుండా చేస్తున్నారా? మందులు కూడా కొట్టకుండా?
అగో అక్కడ తయారు చేస్తున్నాం కదా దానికి ఆ డ్రమ్ములు, ఆ డ్రమ్ములల్లో బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది.
ఇక్కడ అక్కడ అవపడే డ్రమ్లా ఏంటవి?
OWC, NPK అలాంటివన్నీ చేసి బెల్లం వేసి మేము అంతా కలిపి ఆర్గానిక్ టైప్లో ఎక్కిస్తాం డ్రిప్పులా.
ఓకే.
అది దానివల్ల మనకు కాయ ఫ్రూట్ కూడా స్వీట్నెస్ ఉంటుంది, సైజ్ వస్తుంది, బాగుంటుంది.
సార్ ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాల తోట?
4 ఎకరాలు మొత్తం టోటల్ 13 ఎకరాలు ఉండే, 2.5 ఎకరాలు రోడ్డుకు పోయింది, నేషనల్ హైవే ఖమ్మం.
4 ఎకరాల. ఓకే
మిగతాది 10.5 ఉంది.
ఓకే సార్, ఇప్పుడు మరి మామూలుగా మన వరి పంట ఈ కందులు పెసలు వీటికి దోమకాటని I mean ఇలాంటివి వస్తుంటాయి కదా రోగాలు జబ్బులు కానీ, దీనికి ఏమైనా ఇప్పటివరకు మీరు ఏమైనా ఫేస్ చేశారు ఇలాంటి సమస్యలు ఏమైనా?
రోగాలు అయితే ఏం రాలేదు ఇంత మటుకు. ఫంగస్ వస్తుంది అప్పుడప్పుడు, దానికి సాఫ్ కొడితే కవర్ అవుతుంది. బలానికి కూడా మందు ఇవ్వాల్సి వస్తుంది మళ్ళీ.
అంటే మందులు అంటే మీరు ఆర్గానిక్ గానే ఇస్తారా లేకుంటే
గ్రోతింగ్ ఆర్గానిక్లే అన్నీ ఉంటాయి, ఆర్గానిక్లనే పెస్టిసైడ్ ఉంటుంది, ఆర్గానిక్లనే.
ఆర్గానిక్ గానే ఇస్తారా అన్నీ కూడా?
ఇప్పుడు ఇవాళ రేపు అంతా మారింది, పెస్టిసైడ్స్ రావట్లేవు, అవి వేయట్లేరు ఎవరు, ఆర్గానికే
ఆర్గానికే వాడుతున్నారు ప్రస్తుతానికైతే.
వాడతాం.
సో దీంట్లో ఇప్పుడు అంటే వాటర్ ఎప్పుడు ఉండాలా సార్ దీనికి, లేకుంటే అప్పుడప్పుడు ఉండాలా?
లే 15 రోజులకు 20 రోజులకు ఒకసారి ఇవ్వాలి వాటర్, ఎప్పుడు వాటర్ ఇవ్వద్దు దీనికి లేదు.
అవసరం లేదు ఎక్కువ కూడా. ఇప్పుడు దీంట్లో ఎంతమంది కూలీలు పనిచేస్తారు, ఖర్చు ఎంత వస్తుంది మామూలుగా ఇది
ఉంటారు ఒక 5 లక్షల రూపాయలు కూలీలకే అయితే.
సంవత్సరానికా?
ఆర్గానిక్ నాది కాదా, మన ఇంటిగ్రేటెడ్ ఫామ్ కాబట్టి నా దగ్గర చేపలు రొయ్యలు ఉన్నాయి, తర్వాత కోళ్ళు ఉన్నాయి, తర్వాత ఇంకేమున్నాయి, ఇక ఇది డ్రాగన్ ఫ్రూట్ ఉంది, గులాబీ ఉంది, అట్లా గొర్రెలు కూడా ఉన్నాయి, గొర్రెలు కూడా ఉన్నాయి, గొర్రెలు కూడా ఉన్నాయి.
అంటే ఇవన్నీ కూడా దీంట్లో మొత్తం ఉన్నాయి. గొర్రెలు కూడా సాకుతున్నారు దీంట్లోనే. అంటే దీంట్లో పలు రకాల వ్యవసాయాలు అన్ని కలిపి చేస్తున్నారు ఒకే చోట, ఇంటిగ్రేటెడ్ అన్ని మల్టీ.
అది ఇంటిగ్రేటెడ్ అన్ని గొర్రెలు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక 50 ఉన్నాయి, ఇంకా తీసుకోవాలి, గొర్రెపోతులు తీసుకోవాలి.
గొర్రెలు ఎన్ని ఉన్నాయి సార్? ఓకే, ఇక్కడ కోళ్ళు కూడా అవుపిస్తున్నాయి.
కోళ్ళు కూడా ఒక 100 ఉన్నాయి ప్రజెంట్. దాన్ని 1000 కోళ్ళకి చేయాలి. ఒక ఎకరానికి ట్రెల్లిస్ విధానంలో 10 లక్షలు వచ్చింది. అదే రింగ్ సిస్టమ్ అయితే 6 లక్షలలో అయిపోతుంది.
అంటే తేడా ఏంటి సార్ దీనికి దానికి?
తేడా అంటే ఇదేమో ఇండివిజువల్గా ఒక్కొక్క చెట్టుకు నాలుగు నాలుగు ఉంటాయి దీంట్లో, ఒక్కొక్క రింగ్ సిస్టానికి 4, అదేమో ఒక్కొక్క పోల్ టు పోల్కు 10 ఉంటాయి చెట్లు అట్లా.
ఈ రింగ్ సిస్టమ్ ఇది. ఓకే,
దానివల్ల 20,000 మొక్కలు వేసిన నేను 4 ఎకరాలకు 20,000,
20,000 మొక్కలు వేసారు 4 ఎకరాలు. అంటే ఎకరానికి 10 లక్షలు చొప్పున 40 లక్షలు ఖర్చు.
ఎకరానికి 10 లక్షలు ఖర్చు, 40 లక్షలు అయింది 4 ఎకరాలకు.
ఇంపార్టెంట్ అంటే వాళ్ళే తెచ్చి వేసిపోతారా లేదంటే మళ్ళీ మనం తెచ్చి మళ్ళీ వేసుకునేటప్పుడు అది వేరేగా ఖర్చు,
లేలే మనం తెచ్చేసుకోవాల్సింది ఏదైనా ఖర్చులు అన్నీ కలిపే నేను చెప్పింది, అన్నీ కలిపి చాలా ఉంటాయి దాంట్లో.
అన్నీ కలిపి. ఓకే,
పోల్స్ ఉంటాయి, వైర్ ఉంటుంది, లేబర్ ఛార్జెస్ ఉంటాయి, అవన్నీ ఉంటాయి. దాని అన్నీ
అంటే మామూలుగా ఇది ఒక ఎకరం చేయాలి అంటే 10 లక్షల రూపాయలు పట్టుకోవాలి ప్రస్తుతానికి.
10 లక్షలు చేతిలో పెట్టుకుంటేనే అయింది ప్రస్తుతానికి.
అంటే ఒకవేళ ఈ రింగ్ సిస్టమ్ అయితే మాత్రం 6 లక్షల్లో అవుతుంది.
6 లక్షలలో అయిపోతుంది అట్లా.
సో మరి ఇప్పుడు ఇది బెటరా అది బెటరా సార్? అంటే ఖర్చు పరంగా చూస్తున్నాము
అది వీళ్ళకి ఎక్కువ వస్తుంది కదా, ఇది తక్కువ వస్తుంది.
ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది అది. అంటే అవును కరెక్టే, దాంట్లో మొక్కలు ఎక్కువ ఉన్నాయి, ఇక్కడ తక్కువ ఉన్నాయి.
అదే తీప రేటు ఎక్కువ వస్తుంది, దీనికి తక్కువ వస్తుంది.
సో ఇప్పుడు మరి ఒక్క మొక్కకి మామూలుగా ఎన్ని పండ్లు వస్తాయి సార్? అట్లా ఏమైనా ఐడియా ఉందా మీకు?
ఇంకా లెక్క పెట్టలే మా మొక్క ఎవరి ఆ మొక్కలు ఉంటాయి కదా, వాటన్నిటికీ వస్తున్నాయి కదా, అవి తీసుకో.
సరే ఓకే. ఇప్పుడు ఇది ఎన్ని సంవత్సరాల వరకు పనిచేస్తుంది సార్ ఒక్క మొక్క?
20 సంవత్సరాలు వస్తుంది, వస్తుందని అంటుండ్రు 20 సంవత్సరాలు.
ఒక్క మొక్క 20 సంవత్సరాలు.
మనం చూడలే, మనకు తెలియదు, 20 ఇయర్స్.
ఓకే. అంటే ఇంతకుముందు చేసిన వాళ్ళు 20 సంవత్సరాలు వస్తుందని అంటున్నారు.
ఎస్ అట్లా.
ఇప్పుడు దీని గిరాకీ ఎలా ఉంది సార్? రేటు ఒక్క పండు ఎంత అమ్ముతున్నారు?
150 రూపాయలు కిలో అమ్ముతున్నాం మేము ఈడ.
కేజీ 150.
150.
అంటే మీరు ఇక్కడ లోకల్లో అమ్ముతారా లేకుంటే ట్రాన్స్పోర్ట్ చేస్తారా?
లోకల్ అమ్ముతాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే లోకల్ అమ్ముతున్నాం. ప్రొడక్షన్ ఎక్కువ వస్తే హైదరాబాద్ పంపిస్తాం.
హైదరాబాద్ పంపిస్తారా? అంటే ప్రస్తుతానికైతే ఇక్కడ సరిపోతుంది అనమాట దీన్ని.
సరిపోతుంది. చూస్తాం, సూర్యాపేట ఉంది ఇక్కడ, అక్కడ అది ఇది అంతా ఉన్నది కదా, అట్లా ఎక్కడ వీలుంటే అక్కడ అమ్ముతాం.
ఓకే.
ఫార్మర్స్ కూడా ఇక్కడికి, పబ్లిక్ కూడా ఇక్కడికే వచ్చి తీసుకెళ్తున్నారు తోటకాడికి, మంచిగా ఉంటుందని తీసుకెళ్తున్నారు.
తోట దగ్గరికి వచ్చి తీసుకెళ్తున్నారు. అంటే మీరు ఇట్లా ఆన్లైన్ ప్రమోషన్ ఏమైనా చేస్తున్నారా? ఇక్కడ మా పండ్లు అవైలబుల్ ఉన్నాయని చెప్పేసి?
ఇంకా చేయలే, చేస్తా ఇప్పుడే యూట్యూబ్లో చేయాలని చూస్తున్నా.
ఇంకా చేయలేదా? అవునా? ఓకే సార్, మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాము.
చేయండి మీరు, మా ఫ్రూట్స్ని అమ్మియండి మంచిగా.
మేము కూడా మీ డీటెయిల్స్ కూడా అన్నీ కూడా పెడతాము నెంబర్.
అంటే ఈ సూర్యాపేటలో ఏంటంటే దళారుల వ్యవస్థ ఉంది.
ఓకే.
అమ్ముకునేటోళ్ళు ఏం చేస్తుర్రు, మాకు ఎంతకి ఇస్తావు, మనం 150 రూపాయలు మనం ఇస్తున్నాం, ఓ 100 రూపాయలకి ఇచ్చినా వాడు 50 రూపాయలు చూసుకోవట్లే, 80కి ఇస్తావా 70కి ఇస్తావా అట్లా అడుగుతున్నారు.
ఈ దళారుల కంటే కూడా మీరు డైరెక్ట్ అక్కడ అమ్మే స్టాల్ పెట్టి అమ్మితే బెటరు.
స్టాల్ పెట్టి అమ్మాలి, అదే ప్రయత్నం చేస్తాం ఈసారి.
ఒక వ్యక్తిని పెడితే సరిపోతుంది మీకు, నాకు తెలిసి.
ఒక 2 స్టాల్ పెడితే అప్పుడు మనం తక్కువ అమ్మచ్చు జనానికి.
అవును, మీరు అలా పెట్టడానికంటే ముందు ప్రమోషన్ చేయాలి కదా సార్. ఇక్కడ ఒక షాప్ ఉంది, ఇక్కడ హోల్సేల్ ధరకి అమ్ముతారు అనేది చేస్తే బాగుంటుంది అనమాట మీరు కూడా.
చేస్తా అదే చేస్తా.
సో మీరు ఈ విధంగా సిటీలో కూడా పంపించు. ఒకేసారి మరిన్ని కనుక వెళ్తే లోడు వెళ్ళేసి అక్కడ ఒక 2 చోట్ల పెట్టేస్తే ఈజీగా అమ్ముడుపోతాయి, లాభం కూడా ఉంటుంది మీకు.
అవును చేస్తా ఓకే ఓకే చేస్తా, అదే చేద్దామని చూస్తా.
Okay sir. Sir ఇప్పుడు ఇది ఒక కేజీ బయట మార్కెట్లో ఎంత ఉంది సార్?
150 200 రూపాయలు.
ఇక్కడ మీరైతే ఎంత అమ్ముతారు?
నేను 150కి అమ్ముతున్నా, 150 రూపాయలు.
150కి అమ్ముతున్నారు. అంటే 50 రూపాయలు తేడా ఉంది. సో జనాలు ఇక్కడికి వచ్చి తీసుకుపోవడానికి ఇష్టపడతారు కదా మార్కెట్ వాళ్ళైనా ఎవరైనా.
ఈ తెలిసిన వాళ్ళు వస్తారు కానీ తెలవని వాళ్ళకి తెలియదు కదా, ఇక్కడ తోట ఉందని తెలియదు వాళ్ళ.
ఓకే.
అది చేయాలి.
సో మీరు కొంచెం ప్రచారం కూడా చేయాలన్నమాట.
పిల్లలమర్రి గ్రామంలో తోట ఉందంటే వాళ్ళు తినేవాళ్ళు ఎవరన్నా వచ్చి హోల్సేల్గా 5 కిలోలు 10 కిలోలు తీసుకుపోతే వాళ్ళ ఇంటి మొత్తం కూడా తినవచ్చు. మంచిగా ఆహారం, బాగా ఫ్రూట్ ఉంటుంది, మనది మంచి స్వీట్నెస్ ఉంటుంది. ఒకసారి వాళ్ళు తింటే అర్థమవుతుంది.
ఇప్పుడు మీరు 4 ఎకరాలు వేశారు. సో మీకు తగిన లాభాలు రావాలని కోరుకుంటున్నాను.
ఈ లాభాల గురించే చూస్తున్నాం. మాకు మొదలు మా పెట్టుబడి పుడితే చాలు, తర్వాత లాభాల సంగతి.
రైతుకు ఎప్పుడైనా సరే ఉన్నదే సార్ ఈ కష్టాలు అనేది.
పెట్టుబడి పూడాలి కదా, 40 లక్షల పెట్టుబడి పెట్టినాం.
రైతు ఓకే.
అది 1 ఇయర్లో పుడుతుందా, 2 ఇయర్స్లో పుడుతుందా, 3 ఇయర్స్లో పుడుతుందా? ఫస్ట్ కూడినాక మన పైసల సంగతి ఆలోచిద్దాం.
నా ప్రియాతి ప్రియమైన రైతు సోదరులు, కష్టజీవులు, అన్నదాతలకు నేను ఈ వీడియో ద్వారా తెలియజేయాల్సుకుంది ఏంటంటే, ఎవరైనా సరే ఈ డ్రాగన్ ఫ్రూట్ పంట పండించాలి అనుకుంటే, తోట వేయాలనుకుంటే మినిమం 10 లక్షల రూపాయలు చేతిలో పట్టుకోవాలి. అది కూడా పోల్ టు పోల్ ఫెన్సింగ్ ఇలాంటి పద్ధతిలో వేయాలనుకుంటే. అదే ఒకవేళ మీరు రింగ్ సిస్టంలో వేయాలనుకుంటే మినిమం 6 లక్షల రూపాయలు. అది కూడా ఇక్కడ ఈసారి చెప్పిన లెక్కల ప్రకారం చూస్తే పోయిన 2 సంవత్సరాల క్రితం నాటి లెక్కల ప్రకారం అది. సో ఇప్పుడు కొంచెం ఖర్చులు పెరిగాయి కాబట్టి కొద్దిగా ఎక్కువ అవుతాయి అన్నమాట. అయితే దీంట్లో మీరు ఖర్చులు తగ్గించుకోవాలి అనుకుంటే ముఖ్యంగా ఆ సార్ కూలీలను పెట్టి చేపిస్తున్నాడు. సో దానికి ఖర్చు అతిగా వస్తుంది. మీరే చేసుకుంటే లాభాలు ఎక్కువగా వస్తాయి. లేదు మేము కూడా కూలీలను పెడతాను అనుకుంటే మాత్రం ఖర్చులు తప్పదు. సో ఎందుకంటే మనకు ఎంతో కష్టపడితేనే మిగులుతాయనే విషయం అందరికీ తెలిసిందే. ఒక్క గాలివాన వచ్చినా తుఫాను వచ్చినా కూడా అన్నీ పోతాయి దాంట్లో. సో అందుకని అలాంటివన్నీ కూడా మనం తగ్గించుకోవాలంటే మన పని మనం చేసుకుంటేనే బెటర్ అనేది నా ఉద్దేశం. ఇక ఈ పంట ఎవరైతే వేయాలనుకున్నారో అది వాళ్ళ ఇష్టం. దీన్ని Integrated farming అని ఎందుకన్నారంటే ఇక్కడ చూశారు కదా, ములక్కాయ చెట్లు, అలాగే సీతాఫలకాయ చెట్లు, అలాగే జామకాయ చెట్లు, దాంతోపాటు మామిడి చెట్లు, దాంతోపాటు సపోటా చెట్లు కూడా వేశారు. అంటే దీని అర్థం ఏంటంటే ఒకే చోట పలు రకాల పంటలను పండించడమే Integrated farming అనమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఒకే తోటలో ఉన్నాయన్నమాట. రొయ్యల చెరువు కూడా, అందుకే దీన్ని Integrated farming అని అంటారు. సో ఇప్పుడు మీరు ఇలాంటి ఫార్మింగ్ చేయాలనుకుంటే ఆచితూచి కష్టపడి చేయండి, లాభాలు పొందండి. అన్నట్టు ఈ ఇంటిగ్రేటెడ్ ఫామ్ వచ్చేసి టేకుమట్ల నుండి ఖమ్మం హైవే రోడ్లో ఉన్నదనమాట, పిల్లలమర్రి దగ్గర గ్రామంలో. సో ఇది సూర్యాపేట జిల్లా, పిల్లలమర్రి గ్రామం, తెలంగాణ స్టేట్.
మీ యూట్యూబ్ ఛానల్కు ధన్యవాదాలు.
Okay sir, thank you sir. జై హింద్.
జై హింద్.